దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీ అందరికీ ప్రైజ్ the lord. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను.
ప్రియులారా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులైండుట అసాధ్యము. ఈ లోకంలో విశ్వాసం లేకుండా తన జీవిత యాత్రను కొనసాగించేవారు ఎంతో మంది ఉంటూ మనకి కనిపిస్తూ ఉంటారు. విశ్వాసం లేకుండా మరి దేవునికి ఇష్టలైండుట అసాధ్యమని, విశ్వాసం లేకుండానే దేవుని కార్యాలు జరగాలని, మా జీవితంలో అద్భుతాలు జరగాలని ఎంతో మంది ఆశిస్తారు. కానీ హెబ్రీ 11:6లో, మత్తయి 17:20 వచనంలో ఆవగింజంత చిన్న విశ్వాసము గొప్ప కార్యాలను చేయగలదని తేటగా వివరించబడింది. విశ్వాసము సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడి దేవునితో నడిచే వారికి, దేవుని యందు భయభక్తులు గల వారికి, దేవుని పరిచర్యలో కొనసాగేవారు, దేవునిలో ఎడతెగక ప్రార్థించే, పరిచర్యలో వాగ్దానాలు పట్టుకొని ప్రార్థించే వారి జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తాను. దేవునిపై ఆధారపడి ఆయన చిత్తంలో నడిచే వారిని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనుటకు విశ్వాసము సహాయపడుతుంది. మన విశ్వాసము, మన భక్తి మనకుంటున్న క్లిష్ట పరిస్థితులు, మరి బలహీన సమయంలో మనము ఎదుర్కొంటున్న విశ్వాసం మనకు సహాయపడుతుంది. మనం ఎప్పుడైతే బలహీనంగా ఉంటామో, రోగిగా ఉంటామో, క్లిష్ట పరిస్థితులు ఉంటామో, అప్పుడే మన విశ్వాసము బయటపడుతుంది. మరి విశ్వాసము ఏ విధంగా మనకి సహాయం చేస్తుందో, దేవుని యందు భయభక్తులు గల వారిని ఏ విధంగా దేవుడు సహాయం చేస్తాడో, మన మేలు కొరకే సమస్తము సమకూడి జరుగుతుందని విశ్వాసమే తెలియజేయబడుతుంది. కొంతమంది విశ్వాసం లేకుండా, దేవునిపై ఆధారపడకుండా తన బలహీనతను బట్టి చింతిస్తూ వేదన పడి కష్టాల పాలు, నష్టాల పాలు, శోధన పాలు అవుతూ దేవునికి విరోధంగా జీవిస్తూ దేవుడు నాకేం చేశాడని అవిశ్వాసంతో, అల్ప విశ్వాసంతో దేవునికి దూరమైన వారు ఎంతో మంది కనబడుతుంటారు. మొదట ఆత్మానుసారంగా ఆరంభించిన వారు తర్వాత వారి యొక్క విశ్వాసంలో, వారి యొక్క భక్తిలో, వారి కష్టకాలంలో వెనుకబడిన జీవితాలు మనకి బైబిల్లో ఎంతోమంది కనిపిస్తుంటారు. విశ్వాసంతో కొనసాగిన వారు కొంతమంది అయితే, విశ్వాసం లేకుండా మరి జీవించిన వారు మనకి ఈ లోకంలో కనబడుతారు. అదేవిధంగా బైబిల్లో కూడా విశ్వాసం ద్వారా హేబెలు దేవునికి శ్రేష్టమైన అర్పణ ఇచ్చెను, దేవుడు దానిని గనపర్చెను. హెబ్రీ 11:5, ఆదికాండము 4వ అధ్యాయము 1 నుండి 4. విశ్వాసం బట్టి హానోకు మరణము చూడకున్నట్లు కొనుపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడై ఉండెను. కాబట్టి హెబ్రీ 11:5లో, ఆదికాండము 5వ అధ్యాయం 21 నుండి 24, విశ్వాసం బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి, దేవుని గొప్ప కార్యాలను గూర్చి, దేవుని ఆశ్చర్య కార్యాలను గూర్చి దేవుని చేత హెచ్చింపబడి భయభక్తులు గలవాడే తన ఇంటి వారి రక్షణ కొరకు, తన ఇంటి వారి క్షేమం కొరకు, తన ఇంటి వారి కాపుదల కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసం బట్టి కలుగు నీతికి వారసుడైనాడు. ఈ దినాన నోవాహు ఏ విధంగా విశ్వాసం బట్టి వారసుడై ఉన్నాడు? హెబ్రీ 11:7లో, ఆదికాండము 6వ అధ్యాయంలో విశ్వాసం బట్టి అబ్రహాము ఆకాశ నక్షత్రం వలె ఇసుక రేణువులంతగా విస్తరించెను. హెబ్రీ 11:8 నుండి 12. మరి మన పితరులు ఎంతో మంది విశ్వాసంతో ముందుకు సాగారు. మనం కూడా ఆ విధంగా జీవించాలి.